చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Krishika వ్లాగ్స్. నా వ్లాగ్స్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. అక్కడైతే నేను చాలా అయితే మాట్లాడేస్తాను అనమాట. తీరా చూసుకుంటే వాయిస్ అయితే వినపడట్లేదు, అందుకని అయితే అందులో వాల్యూమ్ తీసేసి నేనైతే వాయిస్ రికార్డ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను చూపించబోయేదంటే ఏంటంటే మా వెనక సైడ్ ఉన్న మొక్కలు అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. మా వెనక సైడ్ మొక్కలు అయితే ఫస్ట్ స్టార్టింగ్ అయితే బత్తాయి చెట్టు, బత్తాయి బత్తాయి ఉంటుంది కదండి, ఆ చెట్టు అనమాట. అక్కడ ఎండ తగులుతుందని చెప్తున్నాను, మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వాయిస్ అయితే బాగా మాట్లాడాను, కాకపోతే సౌండ్ అంటే తక్కువగా వినిపించింది. నా దగ్గర మైక్ లేక మెయిన్ మైక్ అయితే తీసుకోవాలన్నమాట, అవి తీసుకోలేదు నేను, నార్మల్గా అయితే చేస్తున్న వీడియోస్. ప్రస్తుతానికి వచ్చేసి అయితే బత్తాయి చెట్టు అయితే చూసేయండి. దాని మీద అయితే చిలక గూడు కట్టుకుంది. ఆ చిలక ఎక్కడ ఉందో మీరైతే మార్క్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను చూసి అయితే హ్యాపీ అవుతాను. ఓకేనా గైస్. పైన అయితే మా పిల్లలు చూసారుగా, ఆ చెట్టుకి బత్తాకాయలు ఎలాగున్నా మా వాళ్ళు వేసిన బొమ్మలు బాటిల్ అవన్నీ అయితే అందులో ఉండిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి అయితే దాని కిందే ఏం చెట్టు ఉందంటే మందార పూల చెట్టు అండి. ఒక్క చెట్టు అయితే సరిపోద్ది, ఇలాంటి పూల చెట్టు అయితే వేసుకోండి, దేవుళ్ళందరికీ కూడా బాగా వస్తాయి పూలు. నెక్స్ట్ వచ్చేసి వైట్ ఫ్లవర్స్ అనమాట, ఆ పేరు నాకు తెలీదు. నెక్స్ట్ వచ్చేసి తమలపాకు మొక్కలు. తమలపాకు మొక్కలు అయితే చాలా పెద్ద ఆకులు అనమాట. చిన్న చిన్న ఆకులే చూసాను నేను, అంతంత ఆకులు అయితే ఎప్పుడైనా మనం బయట నుంచి తెచ్చుకుంటాం కదా, అదే చూసాను అనమాట. ఇంట్లో వేసుకునేది అయితే చూడలేదు నేను ఎప్పుడూను. మా ఇంట్లో వేసుకున్నది అయితే పెద్దది ఆకు భలే ఉందన్నమాట. ఆ సైడ్ వచ్చేసి అయితే ఇవి కనకాంబరం మొక్కలు అనమాట. పూలు కోస్తే చాలా పెద్ద దండలు అయితే అవుతున్నాయి. ఆ మొక్కలు అయితే పెంచుకొని కనకాంబరం మొక్కలు. నెక్స్ట్ వచ్చేసి ఆనపొద అయితే పెట్టారు. పొద అయితే అయిపోయింది, కాయలన్నీ అయిపోయినాయి అనమాట. అయిపోయిన తర్వాత తీయడం వల్ల మీకైతే చూపించలేకపోయాను. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు మొక్క, అలాగే సీతాఫలం మొక్క. సీతాఫలం మొక్క అయితే చిన్న స్టోరీ అయితే విన్నాను, అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలియదు. నేను ఇలా సోషల్ మీడియాలో విన్నదే. రాముడు సీతమ్మ వారు అడవికి వెళ్తారు కదండి, అలా వెళ్ళినప్పుడు రాములు వారు ఆకలి అంటే సీతాఫలం అయితే అమ్మవారు ఇచ్చిందంట, అందుకని సీతాఫలం అని పేరు వచ్చిందంట. ఓకేనా, అందరికీ తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎంతమంది అయితే ఇలాంటి సైకిల్ వాడుతున్నారో ముఖ్యంగా ఇదైతే మర్చిపోకండి. ఎవరైతే ఇలాంటి సైకిల్ వాడుతున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి గోరింటాకు మొక్క. గోరింటాకు మొక్క చూసారా, అందరూ అయితే కోసుకెళ్తారు మా ఇంటికి వచ్చి, కొట్టేశారు మొన్న, బాగా ఎదిగిపోయిందని. నెక్స్ట్ వచ్చేసి నిమ్మ మొక్క, దాని పక్కనే పనస మొక్క అనమాట. పనస మొక్క కాయట్లేదండి, నిమ్మ మొక్కను ఎందువలనో తెలియట్లా. ఏమన్నా tips ఉంటే చెప్పండి, అవి ఎలా గ్రో చేసుకోవాలన్నది తెలుసుకుని అయితే చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి మామిడి మొక్క. మామిడి మొక్క అయితే నేడు వేసవికాలంలో అయితే కాసింది. అది వచ్చేసి ముగ్గిన పళ్ళు తింటాం కదండి, అది ఏం కాయ అన్నది నాకు ఐడియా లేదు, బంగినపల్లి కాయ అంటారు కదా అవన్నమాట. ఓకేనా గైస్. ఇది వచ్చేసేమో సపోటా మొక్క. సపోటా కాయలు అయితే బాగా దిగుతూ ఉంటాయి, ఇంకా ఏ నిత్యం దిగుతాయి అనమాట సపోటా కాయలు. ఎప్పుడు దాని నిండా కాయ పోతూ ఉంటూనే ఉంటుంది, ఎప్పుడు ఏ నిత్యం కాయ పోతూ ఉంటుంది అనమాట.
ఓకేనా గైస్, పనస మొక్క చూపిస్తున్నాను మళ్ళీ మీకు, సరిగా చూసారా లేదని. ఇది వచ్చేసి ఎల్లో మందారం అండ్ పునాస్ మొక్క అంటారు కదా అదనమాట. మామిడి మొక్క, పునాస్ మొక్క వేసారు కొత్తగా. నిమ్మ మొక్క, స్వీట్ నిమ్మ అంటారు కదా అదనమాట. అది వచ్చేసేమో రసాలు, పెద్ద రసాలు మామిడి చెట్టు అంట. ఈ మొక్క ఎవరికైతే తెలుసో వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతిదీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమంటున్నానని ఏమనుకోకండి, అంటే మీకు తెలుసో లేదో అని అంతే. చిన్నది ఆ మొక్క వచ్చేసి నేరేడు పళ్ళు అంటారు కదా, అల్ల నేరేడు పళ్ళు అంటారు కదా అవన్నమాట. అవి ఏంటంటే మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు గింజ కప్పెడితే మొక్క వచ్చిందనమాట. అదైతే ప్రస్తుతానికి అంత అయింది. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ ఏడు పప్పర పనసకాయలు బాగా కాసినాయండి. కాయ చెట్టు నిండా అసలు కాయ అనమాట. ఎంత తిన్నా తరగట్లేదు పప్పర పనసకాయలు అయితే. చెట్టు నిండా ఇంకా పూత కాయ ఉంది, చూస్తున్నారు కదా. కొన్ని అయితే తయారైన కోసాం మేము.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ వచ్చేసి మా పిల్లలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.